చేసిన వారికి వందనాలు తెలియజేసుకుంటూ సమయాన్ని వృధా చేయకోకుండా మరి సమయాన్ని అయ్యగారికి అప్పగిస్తూ ఉన్నాను. వారు వచ్చి చుండగా మనందరము చప్పట్లు కొట్టి వారిని వేదిక మీదకి ఆహ్వానించవలసిందిగా కోరుతూ ఉన్నాము. దైవ సేవకులు ప్రొఫెసర్ గారు మన మధ్యకు వస్తూ ఉన్నారు. దయచేసి అందరూ కూడా చప్పట్లు కొట్టి దేవుని నామాన్ని మహింపరుద్దాం.
దేవునికి స్తోత్రాలు. నిన్నటికన్నా దేవుని మహాకృపను బట్టి ఎక్కువ మంది ఈ కూడిక రాగలిగారు. దాన్ని బట్టి దేవుని స్తుతిస్తూ వచ్చిన వారికి, వారిని తీసుకుని వచ్చిన వారికి కూడా అభినందనలు తెలియజేస్తూ ఉన్నాను. అధ్యక్షుడిగా ఉండి ఈ రాత్రి కూడిక నడిపిస్తున్నటువంటి దైవజనులు పాస్టర్ జోషువా గారికి ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. అట్లాగే ఇక్కడ ఉన్నటువంటి దైవ సేవకులందరూ కూడా నా అభినందనలు తెలియజేస్తున్నాను. Godsons ఒక టీమ్గా కూడి ఈ ప్రాంతంలో ఇటువంటి కార్యక్రమం నిర్వహిస్తున్నందుకు వారిని హృదయపూర్వకంగా నేను అభినందిస్తూ ఉన్నాను. వారికి ప్రభుత్వమైనటువంటి మంచి ఆసక్తిని బట్టి, భారాన్ని బట్టి దేవుని స్తుతిస్తూ ఉన్నాను. ఇంతవరకు ఆరాధన జరిపినటువంటి దైవజనులను నా అభినందనలు తెలియజేస్తున్నాను. ప్రభు వారిని వాడుకుంటున్న విధానాన్ని బట్టి దేవునికి స్తోత్రాలు. పాటలు పాడుతూ ఉంటుండగా, స్తుతి ఆరాధన జరుపుతుంటుండగా చాలా చక్కగా సహకరిస్తున్నటువంటి ఆర్కెస్ట్రా వారిని కూడా నేను అభినందిస్తున్నాను. ప్రభు వారిని దీవించును గాక. పగలు యూత్ రిట్రీటు చాలా దీవెనకరంగా జరిగిందని విన్నాను. దాన్ని బట్టి దేవుని స్తుతిస్తున్నాను. నిన్న మేము ప్రయాణం చేసి వచ్చాం. నేను కారులో ఉన్నంతసేపు మాట్లాడుతూ ఉంటాను, ఏదో విషయం చెప్తూ ఉంటాను. నిన్న మాత్రం నేనేం మాట్లాడలేదు. వచ్చేటప్పుడు మాట్లాడలేదు, వెళ్ళేటప్పుడు మాట్లాడలేదు. చాలా భారంతో ఉన్నాను. అంటే నా ప్రాబ్లము గ్యాస్ట్రిక్ చాలా ఇబ్బంది పెట్టింది నిన్న. నిలబడడం కూడా కష్టమైందన్నమాట. అయినప్పటికీ కార్యక్రమాన్ని ముగించుకొని క్షేమంగా వెళ్ళడానికి ప్రభు కృప చూపించాడు. అందరిని బట్టి దేవుని స్తుతిస్తున్నాను. ఇదను ఆరోగ్యము ప్రభు దయచేసినందుకు కూడా దేవుని స్తుతిస్తున్నాను. మరొకసారి ఇక్కడ రావడానికి, మీతో కలిసి ప్రభును ఆరాధించడానికి, సంతోషించడానికి ఇచ్చిన అవకాశాన్ని బట్టి దేవునికి వందనాలు. ప్రత్యేకంగా నిన్న ఈ దినం కూడా మన మధ్యకు ప్రభు తీసుకొచ్చి దైవదాసులు రెవరెండ్ గ్యాబ్రియల్ గారు చాలా కాలం నుంచి రాజమండ్రి మన సంఘానికి వస్తూ ఉన్నారు, వెళుతూ ఉన్నారు. దేవుని యొక్క వర్తమానాన్ని వినిపిస్తూ ఉన్నారు, సంఘాన్ని బలపరుస్తున్నారు. వారిని వాడుకుంటున్న విధానాన్ని బట్టి దేవుని స్తుతిస్తూ ఈ ప్రాంతానికి Godsons ఇన్విటేషన్ మేరకు వచ్చి దైవ వర్తమానాలను మనకు వినిపిస్తున్నందుకు వారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రియులారా, నిన్న ఒక అంశం నేను మీ ముందు ఉంచాను. ఏమిటి అంశం? దేవుని ప్రేమించు. ఈ దినం మరొక అంశం, దేశాన్ని ప్రేమించు. ఒక క్రొత్త వర్తమానం మీకు చెప్పబోతున్నాను. చాలా చాలా కుదించి మీ ముందుకు తీసుకురావడానికి ప్రయత్నం చేస్తున్నారు. చిన్న ప్రార్థన చేసుకున్నాం. మహోన్నతుడి దేవా, నీ ప్రియ బిడ్డలు, మా బిడ్డలు Godsons చేసినటువంటి ఏర్పాటును బట్టి నేను స్తుతిస్తూ అత్యధికమైన దీవెనలకు వారిని యోగ్యులుగా ఉంచమని ప్రార్థన చేస్తున్నాను. ఎంతమంది సహకరించారో, ఎంతమంది ప్రార్థించారో, ఎంతమంది తమ గుప్పిని విప్పారో వారిని అందరినీ ఆశీర్వదించమని వేడుకుంటున్నాను. ఈ స్థలాన్ని నీ నామం మహింపరచబట్టకు ఏ సహోదరులైతే ప్రభు ఈ స్థలాన్ని ఇచ్చారో వారిని దీవించమని ప్రార్థన చేస్తున్నాను. ఇక్కడ ఈ కూడికలు జరుగుతుంటుండగా ఈ స్థలాన్ని ఆశీర్వదించమని, ఈ వర్తమానాలు ఇక్కడ నుంచి వెళుతుంటుండగా ప్రభు గాలిలో నీ వాక్కు ప్రయాణం చేస్తుంటుండగా ఎంత దూరం అయితే ప్రయాణం చేస్తుందో అంత ప్రదేశాన్ని కూడా నీవు ఆశీర్వదించవలసిందిగా మనవి చేసుకుంటూ ఉన్నాను. ప్రభా, ఈ రాత్రి వేళలో మారోతో మరొకసారి మాట్లాడమని ప్రభా, ఎందుచేతనైతే నీవు నీ ప్రియ బిడ్డల్ని ప్రోత్సహించి ప్రేరేపించి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసావో ఆ ఉద్దేశాన్ని సంపూర్తిగా సఫలపరిచి నిన్ను నీవు మహిమపరచుకోమని, మమ్మల్ని దీవించమని, మాలో ఒక నూతన చైతన్యాన్ని పుట్టించమని, నూతన విధమైనటువంటి ఆలోచనలు మాలో రేకెత్తించమని వేడుకుంటూ మమ్మల్ని అందరినీ చేతులుగా అప్పగించుకుంటూ యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో ప్రార్థిస్తున్నాం దేవా, ఆమేన్. నిన్న దేవుని ప్రేమించుట అనగా ఆయన ఆజ్ఞలను గైకొనుట. ఆజ్ఞలు ఎట్లా తెలుస్తాయి? పాత నిబంధనలు ఎన్ని ఆజ్ఞలు ఉన్నాయని చెప్పాను? ఆరు వందల పదమూడు ఆజ్ఞలు. క్రొత్త నిబంధనలో ఒక వెయ్యి యాభై. ప్రియులారా, ఇందులో ప్రాముఖ్యమైన ఆజ్ఞలు మనం గుర్తించుకుంటూ ముందుకు వెళ్ళిపోతే తక్కిన ఆజ్ఞలు కూడా కవర్ అవుతూ ఉంటాయి అన్నమాట. కానీ ఆజ్ఞలు తెలుసుకోవాలంటే ఏం చేయాలి? ప్రభువా, నీ ఆజ్ఞలు ఏమిటి, నేను ఏమి పాటించాలి అనేటువంటి ప్రార్థనతో దేవుని యొక్క వాక్యాన్ని పరిశోధించాలి. ప్రభువు ఆయన కొండ మీద ప్రసంగంలో ఒక మాట చెప్తాడు. మత్తయి సువార్త ఐదవ అధ్యాయము పంతొమ్మిదవ వచనం. మత్తయి సువార్త ఐదవ అధ్యాయము పంతొమ్మిదవ వచనం.
కాబట్టి ఈ ఆజ్ఞలలో మిగుల అల్పమైన ఒకదానినైనను మీరి మనుషులకు అలాగున చేయ బోధించువాడెవడో వాడు పరలోక రాజ్యములో మిగుల అల్పబడును.
కాబట్టి ఈ ఆజ్ఞలలో మిగులు అల్పమైన ఒక్కదానినైనను మీరి మనుషులకు అలాగున చేయ బోధించి వాడెవడో వాడు పరలోక రాజ్యంలో మిక్కిలి అల్పుడనబడను.
మిగుల
అంటే బైపాస్ అయిపోతుంటాం. వాక్యాన్ని ప్రసంగం కొరకే చదువుతూ ఉంటే ఏం తెలియదు మనకి. ఆ ప్రసంగం ఏంటో విడిపోతుంది, అది మన జీవితంలో మాత్రమే ఫలించదు. మీ జీవితంలో ఫలించనటువంటి ప్రసంగం ఎదరవారి జీవితంలో అసలు ఫలించదు. అందుచేత నా వెనుక బైబిల్ ఉంది, నా ముందు మీరున్నారు. నా వెనుక బైబిల్ ఉంది, నా ముందు మీరున్నారు. ఈ బైబిలు నా తల మీద నుంచి మీ దగ్గరికి రాకూడదు. నా వెనుకున్నటువంటి బైబిలు నా తల మీదుగా మీ దగ్గరకు రాకూడదు, నా ద్వారా మీ దగ్గరకు రావాలి. అంటే నా జీవితం ద్వారా మీకు రా దగ్గరకు రావాలి. దేవుని వాక్యాన్ని జీవించిన వాడు ఎవడో కూడా వాక్యం చెప్పడానికి అర్హుడు కాడు. దేవుని వాక్యాన్ని అనుభవించిన వాడు వాక్యం చెప్పడానికి అర్హుడు కాడు. ఎందుచేతంటే దేవుని దృష్టిలో అతడు అబద్ధికుడు అవుతాడు. పాటించనిది చెప్పినవాడు అబద్ధికుడు అవుతాడు. అందుచేత వాక్యం చెప్పడం ఏం సులువు కాదు. వాక్యం చెప్పడం ఏం సులువు కాదు. వాక్యంలో, దేవుని యొక్క వాక్యంలో అనేటువంటి మర్మాలు ఉంటాయి. అది మనం గ్రహించి విడమర్చి చెప్పుకోవడానికి దేవుడు జ్ఞానాన్ని ఇస్తాడు. అనేటువంటి ఆశ్చర్యకార్యాలు, అద్భుత కార్యాలు ఉంటాయి.
దేవుని యొక్క శక్తిని తెలియచేయడానికి అవి మనం వినియోగిస్తాం. పోతే నీవు నేవును ఏమి అనుభవించాలో, నీవు నేను ఏది ఏ ఆజ్ఞను గైకొనాలో, దేనిని పాటించాలో అది పాటించి మాట్లాడాలి. యేసు ప్రభు లాజర్ను లేపాడు అంటే నేను కూడా లేపాలి కాదు, దేవుని చిత్తమైతే అవుతుంది. అది దేవుని కార్యం, దేవుని మహిమ, దేవుని యొక్క శక్తి, ఆయన యొక్క ప్రభావం. ప్రవచనాలు ఉన్నాయి, అవి చెప్పగలం ప్రియులారా. కానీ నీవు నేను పాటించవలసిన ప్రతి మాట కూడా నీవు పాటించి చెప్పాలి. లేకపోతే క్లాసులో పాఠం చెప్పినట్టు ఉంటుందన్నమాట. క్లాసులో పాఠం చెప్పినట్టు ఉంటుంది. ఇది చాలా ప్రాముఖ్యం. ఒక మాట చెప్తాడు ప్రభు, లూకా సువార్త పన్నెండవ అధ్యాయము నలభై ఏడవ వచనం. లూకా సువార్త పన్నెండవ అధ్యాయము నలభై ఏడవ వచనం.
తన యజమానుని చిత్తమెరిగి
తన యజమానుని చిత్తమెరిగి ఉండి
సిద్ధపడక అతని చిత్తము చొప్పున
సిద్ధపడక, చదమ్మా, అతని చిత్తము చొప్పున జరిపి జరిగింపక ఉండు దాసునికి అనేకమైన దెబ్బలు తగులును.
అతని చిత్తము చొప్పున జరిగింపక ఉండు దాసునికి అనేకమైన దెబ్బలు తగులును.
దేవుని చిత్తాన్ని ఎరిగి ఉండి సిద్ధపడక దానిని పాటించక బోధించేవాడికి అనేకమైన దెబ్బలు తగులును. మర్చిపోకూడదు సుమా, మర్చిపోకూడదు సుమా. నేను మాట్లాడుతుంటే, వాక్యం చెప్తుంటే, ఒకవేళ పరిశుద్ధాత్ముడు కానీ నన్ను వెంబడించి ఉన్నట్లయితే, నాతో ఉన్నట్లయితే పరిశుద్ధాత్ముడు ఏం చెప్తాడు? అరే ఏం చెప్తున్నావు, నువ్వు అనుభవించావా, నువ్వు పాటించావా, ఎట్లా చెప్తున్నావు అని నన్ను గద్దిస్తాడు. ప్రియులారా, అందుచేత వాక్యం చెప్పడం అనేది సులువు కాదు, నేర్చుకోవాలి. సరే, ఈ దినం ఒక ప్రత్యేక వాక్యాన్ని మీ ముందు ఉంచాలని ఆశపడుతున్నాను. యోవేలు గ్రంథం రెండవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనం. యోవేలు గ్రంథం రెండవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనం.
దేశమా దేశమా భయపడక సంతోషించి సంతోషించి గంతులు వేయుము.
దేశమా భయపడక సంతోషించి గంతులు వేయుము, యెహోవా గొప్ప కార్యములు చేశారు.
యెహోవా గొప్ప చేసి.
ఈ వాక్యం అందరూ చెప్తామా? నా వెనుక చెప్తారా? దేశమా భయపడక సంతోషించి గంతులు వేయుము, యెహోవా గొప్ప కార్యములు చేశాను. మరోసారి చెప్దాం. దేశమా భయపడక సంతోషించి గంతులు వేయము, యెహోవా గొప్ప కార్యములు చేశాను. ఇప్పుడు ఈ మాట నేను మాట్లాడుతున్నాను అనమాట. ఎవరితో మాట్లాడుతున్నాను తెలుసా? ఎవరితో మాట్లాడుతున్నాను తెలుసా? దేశంతో మాట్లాడుతున్నాను. నా దేశం భారతదేశం. నా దేశంతో నేను మాట్లాడుతున్నాను. ఏమని చెప్తున్నాను? దేశమా భయపడకు, సంతోషించి గంతులు వేయి, యెహోవా గొప్ప కార్యాలు నీ కొరకు చేశాడు. ఎప్పుడు ఈ మాట చెప్పగలను నేను? ఎప్పుడు ఈ మాట చెప్పగలను? నేను ఈ దేశాన్ని ప్రేమించి ఈ దేశం కొరకు నేనేమన్నా చేయగలిగితే, ఈ దేశ శ్రేయస్సు కోరి, ఈ దేశ ప్రజల శ్రేయస్సు కోరి, ఈ దేశ పరిపాలకుల శ్రేయస్సు కోరి, ఈ దేశంలో నీతి న్యాయాలు జరగాలని కాంక్షించి ప్రార్థించి నా జీవిత యాత్రలో ఏమన్నా చేస్తే అప్పుడు నేను దేశమా భయపడక గంతులు వేయి, యెహోవా గొప్ప కార్యములు చేసిన చెప్పగలను. అవునా ప్రియులారా? దేశాన్ని ప్రేమించాలి. దేవుని హృదయపూర్వకంగా ప్రేమించేవాడు దేశాన్ని ప్రేమిస్తాడు. దేవుని హృదయపూర్వకంగా ప్రేమించేవాడు దేశాన్ని ప్రేమిస్తాడు. నేను నా దేశాన్ని ప్రేమిస్తున్నాను. నేను నా దేశాన్ని ప్రేమిస్తున్నాను. నాకు ఊహ తెలిసినప్పటి నుండి ఇప్పటి వరకు ఆగస్ట్ ఫిఫ్టీన్త్ కానీ జనవరి ట్వంటీ సిక్స్త్ కానీ, అనగా స్వాతంత్ర దినోత్సవం కానీ గణతంత్ర దినోత్సవం కానీ, నాకు తెలిసి ఎప్పుడూ కూడా నేను జెండా వందనం మానలేదు. ఒకవేళ ఒకటి రెండు సార్లు జరిగిందేమో నా పరిస్థితిని బట్టి. పంతొమ్మిది వందల తొంభై మూడులో నేను సింగపూర్లో ఉన్నాను, ఆగస్టు పదిహేనుని. ఇరవై రెండు దేశాల నుంచి వచ్చినటువంటి ప్రతినిధులు ఉన్నారు ఒక కార్యక్రమంలో. నేను అక్కడ జెండా వందనం చేశాను, ఏర్పాటు చేశాను, అందరినీ ఆహ్వానించాను. నైజీరియా చీఫ్ చీఫ్ జస్టిస్, సుప్రీంకోర్టు జస్టిస్ మాలో ఉన్నాడు. రెండు వేల ఎనిమిదవ సంవత్సరంలో నేను అమెరికాలో ఉన్నాను. అక్కడ నాతో ఉన్నటువంటి వారిని అనేకులను ఆహ్వానించి ఫ్లాగ్ హాయిస్టింగ్ చేశాను, జెండా వందనం చేశాను. మా సంఘంలో ప్రతి గణతంత్ర దినోత్సవం, ప్రతి స్వాతంత్ర దినోత్సవం ఫ్లాగ్ హాయిస్టింగ్ చేస్తాం. అమ్మా చేస్తామా? మీరు ఎవరైనా చేస్తున్నారా? ఎవరైనా చేస్తున్నారా? ఈ దేశాన్ని దేవుడు నాకు ఇచ్చాడు. ఆదామును సృష్టించక ముందు భూమిని తయారు చేసి సమస్త సౌభాగ్యాన్ని అందులో ఏర్పాటు చేసి ఆదామును సృష్టించి దీన్ని అనుభవించని చెప్పాడు. ఈ దేశాన్ని దేవుడు సృష్టించి ఈ దేశంలో నీవు నేను బ్రతకడానికి అనేకమైన ఏర్పాట్లు చేసి, సదుపాయాలు చేసి, సౌకర్యాలు ఏర్పాటు చేసి నిన్ను ఈ భూమి మీద పెడితే నీవు ఈ దేశాన్ని ప్రేమించొద్దా? హలో, నేను తీరి చెప్పే మనిషిని కాదు, ఇలా చెయ్యాలని చెప్పే మనిషిని కాదు, నేను చేసి మీకు చెప్తాను. ఇక్కడ మా పాస్టర్స్ అందరికీ తెలుసు, నేను చెయ్యింది కూడా చెప్పను. ప్రియులారా, దేశాన్ని ప్రేమించినటువంటి వాడు నిజమైన క్రైస్తవుడు కాదు. ఎందుకంటే ఈ దేశాన్ని ఏర్పాటు చేసింది ఎవరు? ఎవరు? ఆ దేవుడు కాదా? ఈ దేశంలో నిన్ను నన్ను ఉంచింది ఎవరు? ఆ దేవుడు కాదా? ఈ దేశంలో నువ్వు నేను స్వతంత్రంగా బ్రతకడానికి ఒక చక్కటి రాజ్యాంగాన్ని తన సేవకుల ద్వారా ఏర్పాటు చేసింది దేవుడు కాదా? ఎప్పుడైనా ఆలోచించావా? ఎప్పుడైనా ఆలోచించావా? ప్రియులారా, చెప్తున్నాను, దేశాన్ని ప్రేమించాలి, దేశం కొరకు ప్రార్థన చేయాలి. ప్రేమించిన వాడు ప్రార్థన ఎందుకు చేస్తాడు? ప్రేమించిన వాడు ప్రార్థన ఎందుకు చేస్తాడు? మొన్న డెహ్రాడూన్లో నేషనల్ కాన్ఫరెన్స్ నేనే జరిపాను. అనేక ప్రాంతాల నుంచి వచ్చారు. వారికి ఒక క్రొత్త పద్ధతి నేను పరిచయం చేశాను. ఏమిటంటే దేశం కొరకు ప్రార్థన చేయడం, దేశం కొరకు ప్రార్థన చేయడం. మేము ఎట్లా చేస్తామంటే మా సంఘంలో శుక్రవారం రాత్రి స్తుతి ఆరాధన అయిపోయాక, వాక్యం అయిపోయాక ప్రార్థన అంశాలు మేము కాగితాలు ప్రింట్ చేసి ఇస్తాం. ఇవి ప్రార్థన అంశాలు అన్నమాట. కాగితాలు ప్రింట్ చేసి జయరాజ్ గారు ఇస్తారు. ఆ తర్వాత మొట్టమొదట ఇందులో ఏముంటుందంటే స్తుతి అంశాలు, తర్వాత పిఎంటిఎస్, పిఎంఎం అంటే నార్త్ ఇండియాలో చేసినటువంటి మినిస్ట్రీ గురించినటువంటి అవసరతల గురించి ప్రార్థన చేస్తాం. తర్వాత కోనసీమ పరిచర్య అంశాలు.
స్తుతి అంశాలు సరే, ఉత్తర భారతదేశంలో జరిగేటువంటి మిషన్స్ పరిచర్య గురించి పది అంశాలు ఉన్నాయి. కోనసీమ గురించి మూడే అంశాలు ఉన్నాయి. ఏమిటంటే, ఎవరు అడిగినా ఆరోగ్యం కొరకు ప్రార్థన చేయండి, ఉద్యోగం కొరకు ప్రార్థన చేయండి, గర్ల్ ఫ్రెండ్ కొరకు ప్రార్థన చేయండి, ఇవే అడుగుతారు. కానీ దేవుని కొరకు మీరు జీవించాలి, దేవుని కొరకు సవాలు తీసుకోవాలి, నా కొరకు ప్రార్థన చేయడం పాస్టర్ గారు ఎవరు అడగలేదు నాకు ఇంతవరకు. సిగ్గు, షేమ్, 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 అవమానం. తర్వాత మేము సిబిటి అనగా సిటీ బ్యాప్టిస్ట్ బా సంఘం అంశాల కొరకు ప్రార్థన చేస్తాం. తర్వాత నాలుగవదిగా ఈ దేశం కొరకు ప్రార్థన చేస్తాం. దేశంలో పరిస్థితుల కొరకు ప్రార్థన చేస్తాం. మంచి సౌభాగ్యకరమైన దేశం కొరకు ప్రార్థన చేస్తాం. ఈ దేశం వర్ధిల్లాలని ప్రార్థన చేస్తాం. ఈ దేశంలో ప్రజలు సుఖ సంతోషాలు కలిగి జీవించాలని ప్రార్థన చేస్తాం. ఈ దేశంలో విద్య విద్య అందరికీ అందుబాటులో ఉండాలని ప్రార్థన చేస్తాం. ప్రతి వారు కూడా క్షేమం కలిగి జీవించాలని ప్రార్థన చేస్తాం. ఎట్లా చేస్తామంటే ముగ్గురు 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 అక్కడ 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 అలా కూర్చొని మోకరిస్తారు. మోకరించి ఒక్కొక్క అంశం చెప్పాక మొట్టమొదట నార్త్ ఇండియా మినిస్ట్రీ గురించి ప్రార్థన చేయండి అనే అంశాన్ని నీకు ఇచ్చాక ప్రతి వారు ప్రతి అంశం కొరకు ప్రార్థన చేస్తారు. నలభై ఐదు నిమిషాలు చెప్తే ఒకళ్ళు పదిహేను నిమిషాలు ప్రార్థన చేస్తారు. తర్వాత మరొక అంశం వస్తుంది, వాటి కొరకు ప్రార్థన చేస్తారు. తర్వాత మరొక అంశం వస్తుంది, వాటి కొరకు ప్రార్థన చేస్తాం. ప్రియులారా, ఎందుకని దేవుడు నా తత్వాన్ని ఈ దేశాన్ని ప్రేమించే వ్యక్తిగా చేశాడు, ఈ దేశాన్ని ప్రేమించే వ్యక్తిగా చేశాడు. అందుచేత ఈ దేశం అంతా నేను సువార్త చెప్తున్నాను, ఈ దేశాన్ని ప్రేమిస్తున్నాను, ఈ దేశ ప్రజలను ప్రేమిస్తున్నాను, ఈ దేశంలో ప్రతి వారు కూడా క్షేమం కలిగి జీవించాలని ప్రార్థన చేస్తున్నాను, ప్రయత్నం చేస్తున్నాను, ప్రయత్నం చేస్తున్నాను. ఈవేళ మహారాష్ట్రలో ఒక మారుమూల ప్రాంతంలో సువార్త పని చేస్తున్నట్టు ఒక సహోదరి నాకు ఒక మెసేజ్ పంపింది. బాగా చదువుకుంది, ఆమె భర్త బాగా చదువుకున్నాడు. ఎక్కడో మారుమూలకు ప్రాంతానికి పోయి ఏ వసతులు లేని చోట వారు జీవిస్తూ సేవ చేస్తున్నారు. వారి పోషణ కొరకు చక్కగా ఎదురు కుమారులు వారు చిన్న ఊళ్ళో చిన్న హోటల్లో పని చేస్తున్నారు, సర్వీస్ చేస్తున్నారు. త్యాగం ఉందా నీలో? నీలో త్యాగం ఉందా? ఈవేళ తను చెప్పిన మెసేజ్ ఏంటి, అంకుల్?